Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం కీర్తనలు ముప్పై ఏడు ఐదు, ఆయన నీ కార్యము నెరవేర్చును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఆయన నీ కార్యము నెరవేర్చును. ఉదయకాలం దేవుడు మన కార్యములు నెరవేరుస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎప్పుడు దేవుడు మన కార్యములు నెరవేరుస్తాడంటే, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఎప్పుడైతే మనము దేవుని యందు నమ్మిక ఉంచుతామో, మన అంటే మన మార్గమును మన యొక్క జీవితాన్ని దేవునికి ఎప్పుడైతే మనం అప్పగిస్తామో, సో దేవుని బట్టి మనం సంతోషిస్తామో, దేవుడు మన హృదయ వాంఛలను తీరుస్తాడు. అంతేకాకుండా మన కార్యములన్నింటినీ కూడా ఆయన నెరవేర్చేటువంటి వారుగా ఉంటారన్నమాట. సో ఇక్కడ దావీదు ఈ కీర్తనల్లో కొన్ని విషయాలు ప్రస్తావించబడుతూ వచ్చాయి. అంటే ఎలాంటి మనుషుల మధ్యలో మనం ఉన్నప్పటికీ వాళ్ళు చెడ్డవారైనా, సో దుష్కార్యములు చేయవారైనా, ఎలాంటి వారైనా వారిని బట్టి మనము వ్యసన పడే వారంగా ఉండకూడదు. అంటే దేవుని బట్టి వాళ్ళని మనము ప్రేమించాలి. దేవుని కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలి. నువ్వు యెహోవా కొరకు కనిపెట్టుకొని మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొను. అంటే దేవుని కోసం మనం ఎప్పుడైతే మౌనంగా ఉండి దేవుని యొక్క సన్నిధిలో మనం కనిపెట్టుకుంటామో దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో మేలు చేసేటువంటి వారుగా ఉంటారు అనమాట. అధ్యాయంలో చాలాసార్లు ఆ మాట రాయబడుతూ వచ్చింది, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండు. అంటే దేవుని కొరకు మనం కనిపెట్టుకొని ఉంటే, దేవుని యొక్క మార్గం మనం అనుసరించినట్లయితే సో భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన మనల్ని హెచ్చిస్తాడు. ఖచ్చితంగా దేవుడు మనల్ని హెచ్చించేటువంటి దేవుడు అనమాట. అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లును. అంటే దేవుని కొరకు మనం కనిపెట్టుకుంటూ వచ్చినప్పుడు, దేవునికి మన మార్గంలో అప్పగిస్తూ వచ్చినప్పుడు సో దేవుడు ఖచ్చితంగా మన హృదయవాంఛలు నెరవేరుస్తాడు. అంతేకాకుండా మన కార్యాలన్నింటినీ కూడా ఆయన నెరవేర్చేవారుగా ఉంటారు. రెండవ దినవృత్తాంతములు పదిహేనో అధ్యాయం ఏడో వచనం చదివినట్లయితే, మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. సో అక్కడున్న పరిస్థితులను బట్టి మనం ఆలోచించినట్లయితే నెమ్మది లేని పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి సమయంలో వాగ్దానం చేస్తున్నాడు దేవుడు, మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యం నేను సఫలం చేస్తాను. ఎప్పుడైతే మనం దేవుని మీద ఆధారపడతామో దేవుడు ఖచ్చితంగా మన కార్యాలు సఫలం చేసేటువంటి వారుగా ఉంటారన్నమాట. సో ఆదికాండము నలభై ఒకటో అధ్యాయం ముప్పై రెండో వచనం చదివితే, ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది, ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును. సో ఈ మాటలు యోసేపు ఫరోతో సెలవిస్తూ ఉన్నాడనమాట. ఈ కార్యము దేవుని వల్ల నిర్ణయింపబడింది, ఇది దేవుడు శీఘ్రంగా జరిగిస్తాడు. సో ఫరోకు వచ్చిన ఆ కలను, ఆ కళ యొక్క భావాన్ని తెలుపుతూ యోసేపు జరగబోయేటువంటి విషయాలు ప్రస్తావిస్తూ, సో ఇది దేవుడే నిర్ణయించాడు కాబట్టి దేవుడు ఇది శీఘ్రంగా జరిగిస్తాడు. అంటే ఈ కా ఏదైనా సరే మన జీవితంలో కార్యములన్నీ కూడా దేవుని వల్లనే నిర్ణయించబడతాయి. అంటే దేవునికి అనుకూలంగా ఉన్నప్పుడు మన జీవితంలో అది ఏ కార్యమైనా నెరవేర్చేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం సో నా జీవితంలో బో అంటే నువ్వు రకరకాల పరిస్థితులను నువ్వు ఎదుర్కొంటూ ఉండవచ్చు, భవిష్యత్తుని గురించి ఆలోచిస్తూ ఉండవచ్చు, ఉద్యోగాల గురించి ఆలోచిస్తూ ఉండవచ్చు, పేదరికంలో ఉండి నేను ఎప్పుడు గట్టినవుతానా, ఎప్పుడు సో ఆర్థికంగా నేను మెరుగ్గా ఉంటానని నువ్వు ఉదయకాలం ఆలోచిస్తూ ఉండొచ్చు. నీకు దీర్ఘకాలిక వ్యాధులను బట్టి ఇంకెప్పుడు సో నేను సంపూర్ణ ఆరోగ్యవంతురాలను అవుతాను, ఎప్పుడు ఇవేనా పరిస్థితులని. అయితే కొన్నిసార్లు నెమ్మది లేని పరిస్థితుల్లో నువ్వు ఉండవచ్చు. ఈ నెమ్మది లేని స్థితి నుంచి నేను ఎప్పుడు బయటపడతాను, ఈ సమాధానకరమైన పరిస్థితులు నా కుటుంబంలో ఎప్పుడు వెలువడతాయి అని నువ్వు ఆలోచిస్తా సో వాటి కోసం నువ్వు ఎదురు చూస్తున్నావేమో. దేవుడు నీకు ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు, ఆయన నీ కార్యము నెరవేర్చును. సో మనం దేవుని బట్టి సంతోషించినట్లయితే, దేవునికి మన మార్గంను అప్పగించినట్లయితే అది ఏ కార్యమైనా ప్రతి పరిస్థితిని ఆయన నెరవేర్చేటువంటి దేవుడు. అయితే ఇలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉన్నప్పుడు బలహీనం అవ్వకూడదు, ధైర్యంగా ప్రభు కొరకు మనం కనిపెట్టుకోవాలి. సో దేవుడు మన కార్యాలు సఫలం చేస్తాడనమాట. ఇది దేవుని ద్వారానే నిర్ణయింపబడి ఉన్నది. దేవుడు సఫలం చేయడం మాత్రమే కాదు, శీఘ్రంగా వాటిని జరిగిస్తాడు. దేవుడు తన టైంలో మన జీవితంలో ప్రతిదీ కూడా ఆయనకు అనుకూలమైన నిర్ణయమైన సమయంలో మన జీవితాల ద్వారా తను మహింపరుచుకుంటారు. ఆయన గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ఉదయకాలం వివాహం కొరకై, సంతానం కొరకై, నువ్వు రకరకాల పరిస్థితుల కొరకై నీ దేవుని సన్నిధిలో నువ్వు వెయిట్ చేస్తూ ఉన్నావేమో, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును. మన దేవుడు శీఘ్రముగా మనకి జరిగించేటువంటి దేవుడు. సో అలాంటి దేవుని యందు మనం ఆధారపడి ముందుకు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు యేసయ్యా. మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఆయన నీ కార్యం నెరవేర్చునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్నా మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీరు మాట నెరవేర్చేటువంటి దేవుడవు, మాట స్థిరపరిచేటువంటి దేవుడవు. యెహోవా అను నామం వహించిన వాని ద్వారానే ఈ కార్యములు నెరవేరుస్తానని సెలవిచ్చారు. ఉదయకాలం దయతో జ్ఞాపకం చేసుకొని నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరి జీవితాల్లో మీ అద్భుతమైన మేలు, మీ యొక్క సహాయాన్ని అనుగ్రహించి మీరే కార్యములన్నీ కూడా సఫలం చేస్తూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.